ఫైనల్ గా 51 కేజెస్ తగ్గారు. ఇంకొకసారి నేనైతే వీడియో తీసుకుంటాను మిమ్మల్ని, ఓకేనా?
100 దిగినాక వస్తాం మేడం, 100కి తక్కువ.
మళ్ళీ 100 దిగిన తర్వాత. ఓకే, అప్పటికి టోటల్ గా ఎంత అయింది తెలుసా? 75 కేజెస్ తగ్గుతారు మీరు, ఓకేనా? సో ఇంకో చేయండి, పర్లేదు, ఓకేనా? మీరు ఎంత అయితే టార్గెట్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో అంతకైతే రండి. మీరు వచ్చి మీరు సారు టీము వాళ్ళు, Rako Health టీం వాళ్ళు హెల్ప్ చేస్తున్నారని చెప్పారు, మీరే చెప్పారు కదా. అన్ని డైట్స్ తో కంపేర్ చేస్తే ఈ diet చాలా బాగా అనిపించింది.
బాగుంది మేడం diet.
ఓకే, బాగా చూసుకుంటారా వీళ్ళు?
టీమ్ మాత్రం బాగా చూసుకుంటారు మేడం.
ఇప్పుడు ఎప్పుడైనా మనం బయటికి వెళ్తాం కదండి, ఇప్పుడు ఆ diet ఫాలో అవ్వలేకపోతాం, అలాంటి సిచ్యువేషన్స్ లో ఏం చేయాలి మనం?
అప్పుడు డాక్టర్ గారికి ఫోన్ చేస్తే పలాంది అని చూస్తారు, ఆయన సలహా చూస్తారు, దాన్ని బట్టి ఇక ఫాలో.
ఓకే, వాళ్ళ టీమ్ ఎనీ టైం అవైలబుల్ ఉంటారని?
ఎప్పుడు నువ్వు ఫోన్ చేస్తే అప్పుడు లిఫ్ట్ చేస్తారు.
ఓకే, అందుబాటులో ఉండబట్టి వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి మీరు బాగా ఫాలో అయ్యారు, మీరు బాగా చేశారు కూడా. అందుకని ఇప్పుడు మీ వైఫ్ కుక్ చేసి పెడుతుంది కదా, తను ఎన్ని మంత్స్ నేను చేయాలి ఇలా అని ఏమన్నా అడిగేదా?
ఆ టైం అడిగేది మేడం, నువ్వు తగ్గాలి, ఎంత చాకరీ అయినా నేను చేస్తా. మా వైఫ్ డైలీ వాటర్లు మేడం, తెల్లారి గట్ట 4ంటికి లేవాలి.
ఓ
4ంటికి లెగిస్తే ఇక వాటర్ల పని అంటే ఇక పిండి వేయటం, రుబ్బటం, కడగటం, తోమటం, ఓ ఇక ఖాళీ ఉండదు మేడం. ఈ మధ్యలో నాకు మళ్ళీ వంట చేసి పెట్టాలి.